Hallelujah, praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలండి. దేవుడు ఈరోజు మనకు ఒక మాట అనుగ్రహించినాడు. అదేంటంటే లూకా గ్రంథం ఒకటో అధ్యాయం డెబ్బై తొమ్మిదో వచనంలో ఇలాగ సెలవిస్తున్నాడు, మన పాదములు సమాధానకరమైన మార్గములలో ఆయన నడిపిస్తాడంట. హల్లెలూయా. అవునండి, మన సొంత జ్ఞానం చొప్పున మన నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనం ఏదో ఒక ఇరుకైన మార్గంలో పోయి తగులుకుంటామండి. లేకపోతే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అది మనకు ఒక చీకటికరమైనటువంటి ఒక మార్గంలోనికి తీసుకువెళ్తుంది. కానీ దేవునితో మనం నడిచి ఒక మార్గ ఒక నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు అది ఒక సమాధానకరంగా మనకి మన జీవితానికి వెలుగుగా ఉంటుందనేసి దేవుడు మాట సెలవిస్తున్నాడండి. కాబట్టి దేవుణ్ణి అడగండి, మనం ఎటువంటి మార్గంలో నడవాలి, యేసయ్యా నేను ఈ మార్గంలో వెళ్తున్నా, ఈ నిర్ణయం తీసుకుంటున్నాను, ఇది నీ చిత్తమేనా అనేసి మనము మొదటగా దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మనకి సమాధానకరమైనటువంటి మార్గంలో నడిపిస్తాడంట. మన సొంత జ్ఞానం చొప్పున నిర్ణయం తీసుకున్నామంటే మనము చీకటిలోను మరణాంధకరమైనటువంటి ఒక పరిస్థితిలో వెళ్ళవలసి ఉంటుందండి. కానీ దేవుని చే దేవుని చిత్త ప్రకారంగా మనం నిర్ణయం తీసుకున్నట్లయితే మన పాదములను దేవుడు ఒక సమాధానకరమైనటువంటి ఒక మార్గంలో నడిపిస్తాడంట. ఆమేన్. ఆయన మాట ప్రకారం నడుచుకుందామా? మన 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 సమస్త కార్యాన్ని దేవుని చేతికి అప్పగిద్దామా? దేవుడు ఆ కార్యాన్ని సమాధానకరంగా చేసి ముగిస్తాడండి. మీ జీవితాల్లో దేవుడు మీ పాదములను సమాధానకరమైనటువంటి మార్గంలో నడిపించునుగాక. మనందరికీ దేవుడు సమాధానం అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you all.